యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో మనుషులు మారాలి అనే చిత్రం నుంచి చీకటిలో కారు చీకటిలో అనే పాటను పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగముల్లో ఉంటారన్నమాట. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. చాలామందికి మనకు రెండో ఛానల్ ఉందని తెలియదు అనమాట. ఆ రెండో ఛానల్ పేరు Vachaspathi రాగాస్ Music Channel. ఆ ఛానల్లో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఏ ఉంటాయి అనమాట. ఇక్కడ పాడిన ప్రతి పాట కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో నేను అక్కడ ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరి ఆ వీడియోలు కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ వన్, బుక్ టూ, అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఫోర్ బుక్స్ ఉన్నాయి. Book one, book two, book three, book four. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే eight nine eight five four one seven three five six phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you very much. ప్రేక్షకులు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, గాయకులకు పాట పాడుకునే వారికి స్వరం ఒక రకంగా ఉంటుంది. Instruments, any instrument instruments play చేసుకునే వారికి స్వరం ఇంకొక విధంగా ఉంటుందన్నమాట. నేను ఆ రెండు క్లియర్గా రాశాను, మీరు అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో వచ్చినటువంటి మనుషులు మారాలి అనే చిత్రం నుంచి చీకటిలో కారు చీకటిలో అనే అద్భుతమైనటువంటి పాటను పాడుకుంటున్నాం. గీత రచన శ్రీశ్రీ గారు, సంగీత రచన కెవి మహాదేవన్ గారు, నేపథ్య గానం పద్మశ్రీ ఘంటసాల మాస్టర్ గారు. రాగం నా దృష్టిలో ఇది ప్రధానంగా చారుకేసి రాగము. నేను ప్రధానంగా అన్నానంటే అన్యస్వరములు ఫారిన్ నోట్స్ ఒకట, రెండా, మూడా, నాలుగా కలుపుతారు, తర్వాత వివరణిస్తాను నేను. ఇది ఇరవై ఆరవ జనక రాగము లేదా మేళకర్త రాగము. ఇది సంపూర్ణ రాగము. మూర్ఛన ఆరోహణ అవరోహణలు సరిగమ పదనిస సనిదప మగరిస. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, దావన్ శుద్ధ దైవతము, నీటు కైసిక నిషాదము అనే స్వరస్థానములు వస్తాయి. వీటితో పాటుగా అన్యస్వరము నీ త్రీ కాకలి నిషాదాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారు.
తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక తిస్రగతి తిస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు మూడు పాక్ష పాఠాక్షరముల చొప్పున లేదా మూడు స్వరాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. తాళం వేసేటప్పుడు జతులతో వేస్తాం అనమాట, నంబర్స్తో ఎవరేయరు. తక్కిట్ట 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 అని నడుస్తుంది. శృతి విషయానికి వస్తే ఒరిజినల్ సాంగ్ ఒకటిన్నర శృతిలో ఉంది. నేను కూడా ఒకటిన్నర శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సం సంగీతం సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ ఒకటిన్నర శృతిని ఈ క్యాషియం చూడండి, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C C sharp, C sharp అంటే ఒకటిన్నర శృతి. ఇప్పుడు మన శృతి, మన scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు. పాట పాడుకోబోయే ముందు మనం చారుకేసి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరములు ఆడారు, ఎన్ని స్వరములు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరములు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగమ పదని సా సని ధ ప మ గ రి సా, సరిగమ పదని సా సని ధ ప మ గ రి సా. లో పిచ్లో ఏం వాడ ఏం స్వరాలు వాడలేదు. హై పిచ్లో సరిగమ గ రి సా తారస్థాయి మధ్యం వరకు వెళ్ళారు. పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే.
Cheekatilo Karu Cheekatilo(SONG) కాలమనే కడలిలో శోకమనే పడవలు ఏదరికో ఏ దశకో. చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలు ఏదరికో ఏ దశకో. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలములు విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే వదలి, విడిచిపెట్టి, ధృతకాలం అంటే స్పీడ్గా. తక మనసున అని ప్రారంభించాలి. మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే. మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే. మనిషే లేని మౌనంలోన మనుగడ చీకటిమయమైపోయే. లేరెవరు నీకెవరు. చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలు ఏదరికో ఏ దశకో. లాస్ట్ చరణం, రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం లాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచి విడిచిపెట్టి వదలి, ధృతకాలం అంటే స్పీడ్గా. తక జాలరి అలా ప్రారంభించాలి. జాలరి వలలో చేపవు నీవే, గానుగమరలో చెరుకువు నీవే. జాలరి వలలో చేపవు నీవే, గానుగమరలో చెరుకువు నీవే. జాలే లేని లోకంలోన దారే లేని మనిషివి నీవే. లేరెవరు నీకెవరు? Cheekatilo Karu Cheekatilo(SONG), కాలమనే కడలిలో శోకమనే పడవలో, ఏదరికో ఏ దశకో ఏ దరికో ఏ దశకో. Thank you అండి. మాస్టర్ గారు చాలా అద్భుతంగా ఎంతో ఆ భావన రక్తి కట్టే విధంగా అద్భుతంగా పాడారు. నభూతో నభవిష్యతి, ఇక ముందు ఇక వెనకాల ఇప్పుడు ఎప్పుడు రారనమాట ఆ మహానుభావుడు, సరస్వతి పుత్రుడు, అమ్మవారి అంశ. ఇంకా చాలామంది ఉన్నారు మనకి, బాలు గారు, ఇంకా మగవాళ్ళు ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు, గాయని గాయని గాయనీమణులు గాయకులు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మరి నా ఈ స్వరజ్ఞానం అనేది కోటి జన్మల పుణ్యఫలం అనమాట. పాటలు అందరూ పాడతారండి, అయితే ఎందరో మహానుభావులు ఉన్నారు, కానీ వారందరూ వచ్చి వీడియోలు పెడితే ఇంకా భావితరాల వారికి చాలామందికి చాలా పాటలు వస్తాయి. నేను ఒక్కడిని పెడితే ఎన్నో కొన్ని వందల పాటలు పెడతానమాట. నా మనవి అదే అనమాట. యూట్యూబ్ యూట్యూబ్లో ఉన్నటువంటి వారే కాకోకుండా స్వరం తెలిసినటువంటి వారు పేపర్ పైన రాసి మరి మన అప్కమింగ్ విద్యార్థులకు ఇస్తే వాళ్ళ చిన్న వయసులో ప్రజ్ఞ సంపాదించుకుంటారన్నమాట. మనకి రెండో ఛానల్ ఉంది, ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. బిగినింగ్లో కూడా చెప్పాను నేను. మరి అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అనమాట. ఇక్కడ పాడిన ప్రతి పాట కూడా నేను ఆ ఛానల్లో ప్లే చేస్తున్నాను అనమాట. ఆసక్తి గలవాడు ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోలు కూడా చూడవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకి స్వరంతో మీ ముందుకు వస్తున్నాను. నమస్తే, మీ Vachaspathi.